కేటీవీ న్యూస్కి స్వాగతం. అర్చకులు, పురోహితుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని, వారి కోసం తన సొంత నిధులతో ఒక భవనం నిర్మించి ఇస్తారని Upakar charitable trust chairman Kancharla working journalist welfare association జాతీయ అధ్యక్షులు, ప్రముఖ ఆధ్యాత్మిక సేవకులు విశాఖ విద్యానికేతన్ డాక్టర్ అచ్యుతరావు హామీ ఇచ్చారు. విశాఖలోని శివాజీ పార్క్లోని శ్రీ బాలభాను అర్చక పురోహిత సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది సంబరాలు, ఉపకార్ ట్రస్ట్ నుంచి పంచాంగం, ఉగాది కానుకల వితరణ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డాక్టర్ కంచర్ల మాట్లాడుతూ అర్చకులు, పురోహితులు లేకపోతే ఆధ్యాత్మిక దైవిక కార్యక్రమాలు ముందుకు సాగవన్నారు. దేవాది దేవుళ్లను తాకి పూజలు చేసే భాగ్యం ఈ భూమిపై ఒక్క బ్రాహ్మణుడికి మాత్రమే ఉంటుందన్నారు. బ్రాహ్మణులంటే భూలోక దైవ సమానులని కొనియాడారు. ఎక్కడైతే బ్రాహ్మణులు గౌరవించబడతారో, ఎక్కడైతే వారు పూజింపబడతారో వారి వేద ఆశీర్వచనాలతో ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుందన్నారు. ఎన్నాళ్ల నుంచో బాలభాను అర్చక సంఘానికి భవన నిర్మాణం కోసం చూస్తున్నారని, ఈ విషయాన్ని తాను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తానని, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దృష్టికి కూడా తీసుకుని వెళ్తానన్నారు. అర్చకులు సంఘానికి ఒక వేదిక ఏర్పాటు చేస్తే అన్ని రకాల కార్యక్రమాలతో పాటుగా సంఘం నిర్వహణ కూడా చాలా అనువుగా ఉంటుందని, దానికోసం పూర్తి స్థాయిలో తానే సొంత నిధులు వెచ్చించి నిర్మాణం పూర్తి చేస్తానని భరోసా ఇచ్చారు. బ్రాహ్మణ కుటుంబాలకు సహాయ సహకారాలు అందించడంతో పాటు తన వంతుగా అర్చకుల పిల్లల కుటుంబాలకు వారికి విద్య, ఉపాధి రంగాల్లో ఎలాంటి సహకారం కావాలన్నా కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. అదేవిధంగా అన్ని వర్గాలకు ఆర్థిక చేయూతను కూడా అందించినట్లుగా అర్చక పురోహిత కుటుంబాలకు కూడా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించనున్నామన్నారు. వారి కోసం సేవా కార్యక్రమాలు కూడా చేపడతామన్నారు. ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా ఉగాది సంబరాల్లో భాగంగా బ్రాహ్మణ కుటుంబాలతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉగాది పంచాంగాల వితరణ, అర్చకులకు ఉగాది కానుకలు పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం సంఘం అధ్యక్షులు జె కామేశ్వర శర్మ, వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటరమణ శాస్త్రి, గౌరవ అధ్యక్షులు అరవెల్లి సూర్యప్రకాశ శర్మలు మాట్లాడుతూ తమ కోసం డాక్టర్ కంచర్ల అచ్యుతరావు ఆలోచించిన విధంగా మరెవరు కూడా ఆలోచించడం లేదన్నారు. ఎలాంటి సహాయం చేయడానికైనా కోరిన వెంటనే వరాలిచ్చే కలియుగ దానకర్ణుడుగా తమకు ఎంతో ఆర్థిక చేతను అందిస్తున్నారన్నారు. అలాంటి నిస్వార్థ సేవకుడికి ఆ దైవ దేవుడు కూడా నిండుడైన దీవెనలు అందించాలని ఆకాంక్షించి ఘనంగా సత్కరించి సన్మానించి వేద ఆశీర్వచనం అందజేశారు. అనంతరం అర్చక సంఘం కుటుంబాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఉగాది సహపంక్తి భోజనాలు కూడా వితరణ కూడా చేపట్టారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు Upakar charitable trust manager Sudheer Kumar, Nagu, Aruna, Lakshman, Dhana, Padma, Raju, Naveen తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క వార్షికోత్సవం ఏదొచ్చినా మరి బాలభాను అర్చక సంఘం నుంచి మరి బ్రాహ్మణోత్తములందరూ ఏ కార్యక్రమం చేసినా మొదటగా నాకు అవకాశం ఇవ్వడం నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు మొన్న లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ మంచి యజ్ఞం చేశారు. అంటే 9 రోజులు చేశారు, 5 రోజులు చేశారు. అంటే లోక కళ్యాణం గురించి, అంటే లోకం అంతా బాగుండాలి.